విజేత న్యూస్ వీక్షకులకు, రాళ్లపాడు పరిరక్షణ కమిటీ సభ్యులకు, స్కందపురి విలేకరుల సంఘం సభ్యులకు, పసుపు సైన్యం సభ్యులకు, కందుకూరు డెవలప్మెంట్ కమిటీ సభ్యులకు శుభోదయం. ప్రస్తుత రాళ్లపాడు నీటి మట్టం 20.2 ఉంది. కొన్ని ఊళ్ళల్లో దుక్కులు కూడా సాగాయి. చిన్నపోని, పెద్దపోని ఆ ఏరియాలో మొత్తం దుక్కులు కూడా సాగాయి. ఈ వర్షం నీళ్ళు చాలా వరకు ఈ దుక్కులకు కూడా సాగిపోతాయి. వర్షం కూడా పర్వాలే, బాగానే పడుతుంది. వర్షం ఈ తుఫాను దృష్ట్యా ఎక్కువగా వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి మన్నేటి పరివాహక ప్రాంత ప్రజలు ఈ మోటార్లు అన్నీ తీసుకోవాల్సిందిగా ఏట్లో కోరడమైంది. అప్రమత్తంగా ఉండాలి. వర్షం ఎక్కువైతే రిజర్వాయర్ నీరు నిండా ఉంది కాబట్టి ఎత్తే అవకాశం ఉంది, గేట్లు ఎత్తే అవకాశం. అది నేను చెప్పదలుచుకుంది. అప్రమత్తంగా ఉండండి.